ఈ రెడ్ బుక్ రాజ్యాంగానికి భయపడే ప్రసక్తే లేదు. అందరూ ధైర్యంగా ఉండాలి. ఈ రోజు తెలిసింది కూటమి ప్రభుత్వానికి. ఈ రోజు ఒక్క రైతుల కోసం ఎలాగా ముందుకొచ్చారో మరి ఈ రోజు ప్రతి కార్యకర్త కరడు కట్టి ఈ రోజు రావడం చూశారు. ఇదే ఆరంభం వైఎస్ఆర్సీపీ అంటే ఏంటో అనేది ఈ రోజు అంతా ఈ రోజు నుంచి స్టార్ట్ కాబోతుంది. కాబట్టి మరి నిట్టేట ముంచిన మన రైతు మరి మా పత్తికొండ నియోజకవర్గం చూస్తే ఈ రోజు ఒక అర్ధ రూపాయితో పోతుంది కిలో టమాటా. ఈ రోజు గతంలో మరి ఆనాడు జగనన్న ప్రభుత్వంలో మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో టమాటా ఆ రోజు అన్న ఇట్లా అయిపోయింది పరిస్థితి అంటే రైతులకు అండగా ఆ రోజు ప్రభుత్వము కొనుగోలు చేసే విధంగా ఆనాడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసింది. ఈరోజు కూటమి ప్రభుత్వం అంతమంది ఉన్నా కూడా ఈరోజు అర్ధ రూపాయి కిలో టమోటా రైతు రోడ్డున పడేసే పరిస్థితి వస్తే మరి ఈ రోజు ఎవ్వరు కూడా మాట్లాడని పరిస్థితి కూటమి వాళ్ళంతా కూడా ఈరోజు నిండా మరి రైతన్నలకు ఇన్సూరెన్స్ అయితేనేమి, ఉచిత పంటల బీమా ఇవన్నీ కూడా తుంగలో పడేసిన కూటమి ప్రభుత్వం. మరి అందరూ గమనిస్తున్నారు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు మరి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఎలాగ ఉండిందో రైతులకు జగనన్న మరి ధరల స్వీకరణ అయితేనేమి, ఇన్సూరెన్స్ అయితేనేమి, ఉచిత పంటల బీమా అయితేనేమి ప్రతి ఒక్కటికి కూడా ఆదుకున్న అన్న మన జగనన్న. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని చెప్తున్నాం, మేమంతా కూడా రైతన్నలకు ఆనాడు ఆనాడు మరి అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేలు ఇస్తామని తప్పుడు హామీలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఈరోజు రైతన్నలకు ఖచ్చితంగా చేసి తీరాలి. చేసే వరకు ధరల స్థిరీకరణ, రైతులకు న్యాయం జరిగే జరిగే వరకు కూడా మేము ఇలాగే పోరాటం చేస్తామని చెప్పేసి ధైర్యంగా ప్రతి కార్యకర్త ధైర్యంగా ఉండాలి చెప్పేసి అందరికీ మేము అండగా ఉంటామని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ ఈరోజు ఇంత విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఎప్పటికీ కూడా ప్రతి కార్యకర్తకి కూడా ధైర్యంగా ఉండి మేమంతా కూడా అండగా ఉంటామని చెప్పేసి మనందరికీ మన అన్న మన జగనన్న కూడా అండగా ఉంటారని తెలియజేస్తూ మరి సెలవు తీసుకుంటున్నాం. ఇంత మరి ఇంత దిగ్విజయం చేసిన ప్రతి నియోజకవర్గం నుంచి వచ్చిన కార్యకర్తల ప్రతి ఒక్కరికి నాయకులకు అందరికీ మరొక్కసారి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జగనన్నరా.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, శ్రీరామ గారి నాయకత్వం, శ్రీరామ గారి నాయకత్వం, జోహార్ వైఎస్ఆర్.
పెరిగిపోతుంది కదరా, మార్చింది జగనన్నరా.